Mukunda Jewellers grand opening July పదకొండున సోమాజిగూడలో ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్.
ఉన్నది ఒక్కటే జిందగీ. ఎన్ని ఇబ్బందులు వచ్చినా, మరెన్ని సమస్యలు ఎదురైనా, కష్టనష్టాలు నీడలా వెంటాడినా చివరి వరకు పోరాడి అనుకున్నది సాధించి తీరాలి. కానీ కొందరు మాత్రం ప్రేమలో విఫలమయ్యామని, చదువులో రాణించలేకపోతున్నామని, తల్లిదండ్రులు మందలించారనే కారణాలు ఎత్తిచూపి చేజేతులా ప్రాణాలు తీసేసుకుంటున్నారు. అచ్చం ఇలాగే ఓ వ్యక్తి తన ముగ్గురు పిల్లలను చంపి తాను ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. ఈ ఘటన జరిగింది ఎక్కడో కాదు, హైదరాబాద్ శివారు ప్రాంతంలోనే. తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. జీవితంలో ఎప్పుడూ సంతోషమే ఉండాలంటే కుదరదు. అప్పుడప్పుడు కష్ట నష్టాలు కూడా ఎదురవుతుంటాయి. వాటిని కూడా భరిస్తూ ముందుకు వెళ్ళాలి. అయితే కొందరు మాత్రం ప్రతి చిన్న సమస్యలకు కూడా చావే పరిష్కారం అన్నట్లుగా భావిస్తుంటారు. చివరికి ఆత్మహత్య చేసుకుని కన్నవాళ్లకు కడుపు కోతను మిగిల్చి వెళ్ళిపోతుంటారు. ఇదిగో ఈ వ్యక్తి ఇలాగే భావించాడు. ఈ సమస్యలను నేను భరించలేను అనుకున్నాడో ఏమో, తాను చనిపోవడమే కాకుండా తన పిల్లలను కూడా చంపాలని అనుకుని కారును చెరువులోకి తీసుకువెళ్లాడు. స్థానికులు గమనించి ఎట్టకేలకు వారిని ఒడ్డుకు చేర్చి రక్షించారు.
ఆ, నువ్వు అట్లా ఉండాలి, ఏం కాదు. ఏ నువ్వు ఉండా నాయన, ఏ నువ్వు కదలకు. నువ్వు కదలరా నాయన. ఆ, ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసాయి. రైట్, వచ్చేసాయి. రైట్, ట్యూబ్ తెచ్చుకోవడం మంచి పని అయింది. కాదు, ఇదేమో ఇక్కడ.
ఇక పూర్తి వివరాల్లోకి వెళితే నగరంలోని బిఎన్ రెడ్డిలో అశోక్ అనే వ్యక్తి నివాసం ఉంటున్నాడు. అతనికి గతంలో ఓ మహిళతో వివాహం జరిగింది. కొన్నాళ్లకు వీరికి ముగ్గురు పిల్లలు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే అశోక్ తన ముగ్గురు పిల్లలను చంపి తాను కూడా ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. అనుకున్నట్లే తాజాగా కారులో తన ముగ్గురు పిల్లలను ఎక్కించుకుని అబ్దుల్లాపూర్ మెట్లోని ఇనాంగూడకు చేరుకున్నాడు. ఇక ఆ కారును సమీపంలో ఉన్న చెరువులో వేగంగా పోనిచ్చాడు. దీంతో భయపడిపోయిన ఆ పిల్లలు అరుస్తూ కేకలు వేశారు. ఆ క్రమంలోనే అశోక్ మనసు మార్చుకున్నట్లు తెలుస్తోంది. నీటిలో తేలియాడుతున్న కారు పైభాగానికి పిల్లలను చేర్చాడు. అక్కడే ఉన్న ఓ వ్యక్తి ఇదంతా గమనించి ఓ తాడు సాయంతో ఎట్టకేలకు ఆ నలుగురిని ఒడ్డుకు చేర్చి రక్షించాడు. దీంతో మొత్తానికి ముగ్గురు పిల్లలతో పాటు అశోక్ సైతం ప్రాణాలతో బయటపడ్డాడు. ఇక ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు అశోక్ ఎందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నాడు అనే విషయం గురించి ఆరా తీస్తున్నారు. కుటుంబ సమస్యల కారణంగానే అశోక్ ఆత్మహత్య యత్నానికి పాల్పడినట్లుగా తెలుస్తోంది. ఈ విషయం తెలుసుకున్న అతని కుటుంబ సభ్యులు షాకు గురవుతున్నారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు తెలియాల్సి ఉంది.
మార్నింగ్ సిక్స్ థర్టీ సమయంలో మనకు సంజీవ్ అనే వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి అతని తమ్ముడు అశోక్ మరియు అతని పిల్లలు ముగ్గురు కూడా కనిపించట్లేదని చెప్పి పోలీస్ స్టేషన్కి సమాచారం ఇవ్వడం జరిగింది.
పోలీస్ స్టేషన్ అందుబాటులో ఉన్నటువంటి ఎస్ఐ సుధాకర్ మరియు రాము కానిస్టేబుల్, తర్వాత నరసింహ కానిస్టేబుల్ ముగ్గురు కలిసి అశోక్ యొక్క సెల్ ఫోన్ ట్రేస్ చేయగా ఇక్కడ లొకేషన్ మన అబ్దుల్లాపూర్ మెట్టు ఇనాంగూడ చెరువు వద్ద వచ్చింది. మా కానిస్టేబుల్ రాము మరియు నరసింహ ఇద్దరికి అక్కడికి వెళ్ళగా ఈ అశోక్ తన ముగ్గురు పిల్లలు తీసుకొని కారులో ఆ చెరువులోకి ఆత్మహత్య ప్రయత్నం చేస్తుండగా మా రాము, నరసింహ ఇద్దరు కూడా అతన్ని బయటకు తీసుకొని స్థానికులు మరియు అబ్దుల్లాపూర్ మెట్టు పోలీసు వారి సహకారంతో వాళ్ళని ముగ్గురు నలుగురిని కూడా బయటకు తీసుకొచ్చి కాపాడటం జరిగింది. ఆ నలుగురిని, తండ్రిని మరియు ముగ్గురు పిల్లల్ని పోలీస్ స్టేషన్ తీసుకుని వచ్చి ఏం జరిగిందని అడగ్గా మన అశోక్ వ్యాపారం చేస్తున్నాడని, దానిలో భాగంగా అప్పులు చేయడం జరిగిందని, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. అందుకు అశోక్ మరియు ఆయన భార్యకి మరి వాళ్ళ బ్రదర్ సంజీవకి పిల్లలకు అందరికీ కూడా కౌన్సిలింగ్ ఇచ్చి ఇలాంటి పనులు చేయొద్దు, ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పడం జరిగింది.
చూశారుగా, ఈ ఘటనలో ఎలాంటి ప్రాణ నష్టం జరగకపోవడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. అశోక్ ఆత్మహత్య యత్నానికి గల అసలు కారణం ఏంటనేది తెలియాల్సి ఉంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.